అయ్యా మోడీ రంగస్వామి గారు వస్తారా రారా? రాకపోతే ఏమో చెప్పాడు ఏనో. ఒరా బుడ్డ మీ నాయనేవా?
9 2 ఈ కడప. ఎవరికి నెట్ రాదు? వాట్సాప్ కాల్ నెట్ వస్తుంది. నేను నాకు వాట్సాప్ కాల్ చేసి మెసేజ్ వస్తుంది, నెట్ వస్తుంది, అన్నీ వస్తాయి. మామూలు కాల్ చేస్తే నెట్ ఎత్తిపోయి.
హలో గోపి గారు, సప్లయర్స్ గోపి గారు, ఎక్కడ నువ్వు?
ఓకేనా? సరే, ట్రైన్ ఎన్ని గంటలకు?
కోట కమిటీ దగ్గర రానా?
సరే సరే, ఇంటికి పోయినా. చెప్పు.
హలో గోపి గారు లైట్లు కట్టనా? సప్లయర్స్ గోపి గారు లైట్లు కట్టు. మీ ఊర్లో అయితే ఆ పక్క ఈ పక్క రెండు పక్కలు కడతావే, బుర్జుపల్లిలో, ముల్లపాట్లో.
సర్లే.
సన్మానం జరుగుతుంది. క్లాస్ కొట్టండి. మోడీ రంగస్వామి యాదవ్, ఇంకో ఆయన పేరు ఏం పేరు? పైడి వెంకటరంగయ్య యాదవ్ గారు. యాదవ్ టు యాదవ్ ఇబ్బా ఇడుసు జొన్న రొట్టె రాగి బువ్వ.
ఇందాక జత ఫస్ట్ వచ్చింది. ఇది రెండు కానీ.
హలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో KVS బుల్స్ కూర వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 6వ జతగా ప్రదర్శనిస్తున్నాయి. 7వ జత వారు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపర్మాందిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్డ్. జానపాడు సైదులు బాబా ఆశీస్సులతో దూదేకుల పెద్ద చాంద్ బాషా గారు, వీరాయపాలెం గ్రామం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని నిమిషం 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపర్మాందిన్న వారి జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. KVS బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా ఆహా! కేక! ఏయ్! ఐలా పైలా! ఆహాహాహా! ఏయ్! ఏమది? ఆహా! చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకో. ఆ! ఏయ్! ఆహా ఆహా ఆహా! ఏయ్! ఏయ్! జనాల్లో గట్టిగా చప్పట్లు, విజిల్లు, కేకలు. ఆహా నూకబడలా. ఆహా! రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
అన్న, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
KVS బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడో జత వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపరమాందిన్న గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్ దూదేకుల పెద్ద చాంద్ బాషా గారు, వీరాయపాలెం గ్రామం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.
రొట్టె అంటే చెప్పే రొట్టె రొట్టె సన్న రొట్టె రాగి బువ్వ ఇటు. రొట్టె రొట్టె రాగి రొట్టె రాగి రొట్టె తోకు. కేక ఇడ్సు. కేకలు. ఒక్కసారి గట్టిగా విజిల్లు కేకలు వేస్తే ఆ చివరికి వెళ్ళిపోతాయి. మరి రైతుల్లో మీ చప్పట్లు కేకలే రైతుకు చలికాలం లైలాన్ దుప్పట్లు. ఆహా! మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మూడవ రౌండ్లో లేదు. జనాల్లో చెప్పమంటారా? చెప్పాలా? 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఐలా పైలా. ఆహాహా! ఒక్కసారి నాది కాదనుకొని కొడితేనే ఇలా ఉంటే ఊరు నాది, జనం నా వాళ్ళు, వాళ్ళ సమస్య నాది, వంశం నాది అని కొట్టానంటే 10 నీ అబ్బ 10 తరాలు వంశంలో మగబిడ్డ పుట్టాలంటేనే భయపడతాడు. దేవుడు కొండ మూసోడంటబ్బో అవ్వ అంటుంది. అవ్వా ఓడుసు అవ్వను పడితే తాత బాధపడతాడు. ఆహా! ఆహా! గుంపులు రావద్దండి అన్న, వెనక్కి జరగాలన్నా మీరు కూడా. నవీన్ వాళ్ళకన్నా చెప్పన్నా ముందర పక్క ఆయన 150 అడుగులు అట్లే ఉన్నారు. జరగాలన్నా వెనక్కి జరగాలన్నా. అవ్వతో తిట్టిండి, అవ్వకు బర్రి. కేక.
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకున్నాను.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఏడో జత బయలుదేరి రావాలా. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపరమాందిన గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా కంబైన్ జాన్పాడు సైదులు బాబా ఆశీస్సులతో దూదేకుల పెద్ద చాంద్ బాషా గారు, వీరాయపాలెం వారి జత బయలుదేరి రావాలి. ఆహా ఆహా భయమా భయమా, నేను దించిన నా మందిని చూసి నీకు భయమా? కేక. ఆహా కేక అయిపోయారు. పక్కకు చెప్పు నవీన్, ఆ టోపీ నిలబడమను.
HARI ONGOLE HARI Ongole.
తగ్గేదేలే, తగ్గినట్టల్లా కూలింగ్ నీళ్ళు లేపుతున్నారు. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. KVS బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి బహుమతి 1,00,000 రూపాయలు, 2 కట్టలు పిన్ను కట్టలు. ఆహా.
ఆహా, మూతి మీద మొలిచిన ప్రతి బొచ్చు మీసం కాదురా బచ్చా. కూర్చో
బాలకృష్ణ ఎలా బాగా చేసుకున్నాడు
అబ్బా, కూర్చో. ఆహా,
<laughs>
కవ్వ కట్టె తీసుకొని కంట్రోల్ చేస్తాంది జనాల్ని. గట్టిగా కేకలేస్తే చివరికి వెళ్ళిపోతా మరి రైతుల్లో. మీ చప్పట్లు కేకలే రైతుకు చలికాలం లైలాన్ దుప్పట్లు. అవ్వ బల్లారి ఉల్లిగడ్డ. బల్లారి ఉల్లిగడ్డ అంటే మంచి మంట ఎక్కువంట.
ఎట్లా అది
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నిమిషం 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. KVS బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు వారి జత పోటీలో ఉన్నాయి.
అప్పుడు అంటే ఇందాక 40 అన్నారు, 60, 60. జెండా పెడితే జెండలు
కేకలేలే జనాలు సప్పగున్నారు. మీ చప్పట్లు కేకలే రైతుకు చలికాలం లైలాన్ దుప్పట్లు. ఆహా, రాగి రొట్టె జొన్న ముద్ద ఇడుసు.
కేక, ఆహాహా, క్యారే సిట్టింగ్, ఆహా,
ఓడరే అప్పుడు
గట్టిగా కేకలేసి మనం అంటే నిలబడద్దు, మళ్ళీ వాళ్ళు మనల్ని చూడాల. 7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని నిమిషం 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అన్నా అన్నా
ఒక్క నిమిషము 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 75 అడుగుల దూరాన్ని లాగితే లచ్చ, రెండు కట్టలు పిన్ను కట్టలు, లచ్చ లచ్చ లచ్చ.
ఇంకా 6 నిమిషాలు ఉంది.
మీకు సమయం 5 నిమిషాలు ఉన్నది. 5 నిమిషాలు ఉన్నది. ఏడో జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమాందిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా కంబైండ్. దూదేకుల పెద్ద చాంద్ బాషా గారు, వీరాయపాలెం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
రెండు పోయి దేశం రావాలి. వస్తాయి.
దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఈ సముద్రపు కెరటాలు ఎగసెగసి పడుతుంటే తలచుకుంటే నీ సత్తా ఇంతే అన్న వాళ్ళు కూడా నీ ముందు తలదించుకోగలగాలి. 4 నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి 75 అడుగుల దూరాన్ని లాగితే 1,00,000 రూపాయలు మీ అకౌంట్ లో ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ చివరి దాకా చెప్పలేం. సమయము లేదు మిత్రమా, శరణమా, శనగపిల్ల పాయసమే.
అటువాత ముందుకు దొబ్బటమే.
అన్నా అన్నా అన్నా
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 3 నిమిషాలు ఉన్నది. నిమిషం 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్ లో 75 అడుగుల దూరాన్ని లాగితే 1,00,000 రూపాయలు 2 కట్టలు మీ అకౌంట్ ట్రాన్స్ఫర్ అవుతాయి. కానీ గ్యారెంటీ చెప్పం, వెనకలున్నారుగా. ఆహా, నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. 2 నిమిషాలు ఉన్నది. ఈ రౌండ్ లో 75 అడుగుల దూరం ఇంకా రావాలి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయా? ఆహా, ఎక్కడ వాళ్ళు అక్కడ ఆగండి అయ్యా, రావద్దు. ఎద్దులమ్మటి ఎవరు రావద్దు. కేక, మీకు సమయం ఒక్క నిమిషం ఉన్నది.
అశోక్ అన్న హాయ్ అన్న.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం 30 సెకండ్లు. నవీన్, రైట్.
నా
20 సెకండ్లు.
లైవ్ చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల వీడియో 10 మందికి షేర్ అవుతుంది.
10 సెకండ్లు. సమయం పూర్తయినది.
హలో ఏలియా ఏలియా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో KVS బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం 2268 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఈ 250 కోట్టు పొడవులో 9 రౌండ్లు తిరిగి 10వ రౌండ్లో 18 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగి ఆరో జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.